కోట శ్రీనివాసరావు గారు ప్రభాస్ కోసం చేసిన పని తెలిసి కన్నీళ్లు పెట్టుకున్న బ్రహ్మానందం. ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారి మృతితో టాలీవుడ్ మొత్తం కన్నీళ్లు పెట్టుకుంది. విలక్షణ నటుడిగా పేరున్న కోట శ్రీనివాసరావు విలన్ పాత్రలు, హాస్య పాత్రల నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ వరకు ఎందులోనైనా ఒదిగిపోయేవారు. వయోభారంతో కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న కోట శ్రీనివాసరావు గారు ఫిలిం నగర్లో తన ఇంట్లోనే కన్ను మూశారు. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు గారు 750కి పైగా చిత్రాల్లో నటించారు. కోట మృతితో సినీ రాజకీయ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేయడమే కాదు, మెగాస్టార్ చిరు, బ్రహ్మానందం లాంటి వారు కోట ఇంటికి వెళ్ళి ఆయన భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. కమెడియన్ బ్రహ్మానందం కోట శ్రీనివాసరావు గారి యొక్క భౌతిక కాయానికి నివాళులు అర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. 40 ఏళ్లుగా ఇద్దరం అరే ఒరే అంటూ మాట్లాడుకున్నాం. ఒక రోజులో మేమిద్దరం కలిసి 18-20 గంటల పాటు పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. నటనకి ఎప్పటికీ కోట శ్రీనివాసరావు గారు నా కోట శ్రీనివాసరావు గారే. ఆయన ఇప్పుడు లేరంటే నమ్మలేకపోతున్నా అంటూ బ్రహ్మానందం ఎమోషనల్ అయ్యారు. అది మాత్రమే కాకుండా కోట శ్రీనివాసరావు గారికి ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టం. ప్రభాస్ యొక్క నటనను చూసి ఎప్పుడైనా ప్రభాస్ ఒక గొప్ప స్టార్ అవుతాడు అంటూ ఎప్పటి నుంచో అనుకుంటూ వస్తూ ఉన్నాడు. కోట శ్రీనివాసరావు గారి యొక్క మంచి మనసుతో ఎన్నో సందర్భాల్లో ప్రభాస్ గురించి అలా గొప్పగా మాట్లాడాడు. ఆయన అనుకున్నట్లుగానే ప్రభాస్ ఇప్పుడు ఒక మంచి రేంజ్లో ఉన్నాడు. మరి ప్రభాస్ ఇంత మంచి రేంజ్లో ఉన్న సమయంలో కోట శ్రీనివాసరావు గారు మరణించడం చాలా బాధాకరంగా ఉంది అంటూ బ్రహ్మానందం మీడియాతో మాట్లాడుకొచ్చారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.